అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మన అందరినీ రక్షించమని. శుక్రవారం ఈరోజు. శుక్రవారం అన్ని వారాల కంటే ఘనమైనది, గొప్పది. జ్ఞానం ఉన్న ప్రతి మనిషికి, భక్తి చేసే ప్రతి మనిషికి ఒక వరంగా ఇవ్వబడినటువంటి వారం శుక్రవారం. అన్ని ఆధ్యాత్మిక వర్గాల్లో శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే దైవానికి మిగతా రోజులన్నీ నువ్వు ఎంత బిజీగా ఉన్నా కానీ శుక్రవారం అనేది స్పెషల్గా ఆఫర్ ఇచ్చాడు దైవం. ఆ రోజు తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి నీకేం కావాలో నీ దైవాన్ని వేడుకునేటటువంటి స్పెషల్గా ఆ రోజు నేను మిమ్మల్ని ఇంకా ఎక్కువ కరుణిస్తాను. అసలే ఆయన కరుణ ఎప్పుడూ ఉంది మన మీద, ఆయన ప్రేమ ఎక్కువ ఉంది, ఆయన దయ ఎక్కువ ఉంది. కానీ ఇంకా స్పెషల్గా శుక్రవారం నాడు మీ మీద నా యొక్క ప్రేమ ఇంకెక్కువ కురిపిస్తాను, ఏం కావాలో కోరుకోండి అన్నాడు. అంతే శుక్రవారం. అలాంటి శుక్రవారం ఇంత శుభోదయాన ఇలాంటి మరి మాటలు, దైవం మాటలు గుర్తు చేసుకునేటటువంటి గొప్ప అదృష్ట భాగ్యం, వినే భాగ్యం, చెప్పే భాగ్యం మనందరికీ కల్పించినందుకు దైవానికి కృతజ్ఞతలు అల్లీపురం గ్రామస్తులందరి తరపున తెలియజేసుకుంటూ, అందరం బాగుండాలని ఆ దైవాన్ని అందరి తరపున వేడుకుంటూ 18వ అధ్యాయం అల్ కహఫ్, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 56వ వచనం నుండి. మేము ప్రవక్తలను శుభవార్తను అందజేసేందుకు, హెచ్చరికను చేసేందుకు తప్ప మరే ఉద్దేశంతోనూ పంపము. క్లియర్గా చెప్తున్నాడు అక్కడ. భూమి మీదకి వచ్చిన యుగపురుషుడు కానీ, ఋషీశ్వరుడు కానీ, ప్రవక్త కానీ వాళ్ళు వాళ్ళది చూపించుకోవటానికి, వాళ్ళ దేవుళ్ళని పరిచయం చేసుకోవటానికి రాలా. శుభవార్తని ఇచ్చేదిగా ముందు శుభవార్త అన్నాడు. ఏంటి శుభవార్త? ఈ భూలోకంలో ఇంత మంచి జీవితం ప్రసాదించింది ఆయనే, బంధాలు అన్నీ ప్రసాదించింది ఆయనే, బలము ఐశ్వర్యం అన్నీ ప్రసాదించింది ఆయనే, ఆరోగ్యం ప్రసాదించింది ఆయనే, శరీర భాగాలు లోపల ఉన్న ఆత్మ కూడా అన్నీ ఆయనే సృష్టించాడు, అటాచ్ చేశాడు మనకి. ఈ సృష్టి అంతా నీ ముందు పడేశాను, ఇది గొప్ప శుభవార్త. సృష్టి అంతా ఒక ఎత్తు అయితే మానవుడు మరొక ఎత్తు అండి. అద్భుతాలకే అద్భుతం మానవుడు, సృష్టి ఒక అద్భుతం. ఈ సూర్యుడు, చంద్రుడు, ఈ పగలు రాత్రులు రావటం ఇది మహా అద్భుతం. ఇది ఒక అద్భుతమైతే ఇంత పెద్ద సృష్టి మీద మానవుడే ఏకైక ఏకచక్రాధిపతి పత్యం, అధికారం. అసలు తను ఎలా అనుకుంటే అలా ఆకాశంలో విహరించగలుగుతున్నాడు పక్షిని చూసి, విమానాలు రాకెట్ల ద్వారా. చేపను చూసి సముద్రంలో ఈదుతున్నాడు. అలాగా ఏ ఏ రకంగా జీవించాలనుకుంటే ఆ రకంగా స్వేచ్ఛ ఇచ్చి ఆ రకంగా జ్ఞానం ఇచ్చేశాడు మనిషికి దైవం. కానీ మనిషి మనిషిలా బ్రతకటం మర్చిపోయాడు, మనిషి నిజ దైవాన్ని గుర్తించటం మర్చిపోయాడు. ఇంత పెద్ద మహిమల్లో, ఇంత పెద్ద అద్భుతాల్లో నిన్ను సృష్టించిన నీ దైవాన్ని తెలుసుకోవటమే అసలైన అద్భుతం. నిన్ను సృష్టించిన నీ దైవాన్ని నువ్వు తెలుసుకోవటమే అసలైన మహిమ.
ఆ ఒక్క ఉద్దేశంతోనే 1,24,000 మంది పైగా ప్రవక్తలను పంపించా అంటున్నాడు. ఈ జీవితం శాశ్వతం కాదు, హెచ్చరిక ఉంది. ఏమంటున్నాడు? శుభవార్తను అందజేసేందుకు, హెచ్చరిక చేసేందుకు. హెచ్చరిక ఏంది అంటే, అన్నీ ప్రసాదించిన వాడిని వదిలిపెట్టి నువ్వు స్వేచ్ఛ జీవి అనుకుంటే నీ అంత అజ్ఞాని ఇంకొకడు లేడు. అన్నీ ప్రసాదించిన వాడిని వదిలిపెట్టి నీ సంపద చూసి, నీ భార్యను చూసి, నీ పిల్లల్ని చూసి నువ్వు మురిసిపోయినవంటే నీ జీవితం క్షణ క్షణం నడిపిస్తున్నాడు ఆయన. గడియారంలో గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, సెకండ్ల ముళ్ళు ఎలాగో క్షణ క్షణం నిన్ను నడిపిస్తున్నాడు ఆయన. నువ్వు అది మర్చిపోయావు. ఒక్క క్షణం ఆయన ఆ పైనుంచి స్విచ్ నొక్కాడంటే ఏడ నీ హార్ట్ అటాకో ఏదో ఒకటి వచ్చి ఇలా కింద పడిపోతావు, నిలబడలేవు. నిన్ను కూలదోయాలన్నా నాకు నిమిషం పట్టదు, నిన్ను నా దగ్గరికి పిలుచుకోవాలన్నా, నీ ప్రాణం లాక్కోవాలన్నా సెకండ్ పట్టదు, ప్రళయ దినం రావాలన్నా అంతకంటే సెకండ్ కాలం కూడా నాకు అవసరం లేదు అంటున్నాడు. ఈ భూమి ఆకాశాలని ప్రళయ దినం రప్పించి ఇదంతా సమాంతరంగా చేయాలంటే రెప్పపాటు కాలం అన్నాడు, అంతకాలం కూడా నాకు అవసరం లేదన్నాడు ఆ మహాశక్తిమంతుడు. కాబట్టి వచ్చిన వాళ్ళు గురువులండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మన దురదృష్టం ఏంటంటే వ్యాపారాన్ని, భక్తిని వ్యాపారం చేసేసి వచ్చిన గురువుల్ని దేవుడి ప్లేస్లో పెట్టేసి వాళ్ళని మనం దేవుడు అంత స్థాయిలో ఆరాధించటం అనేది దైవధర్మం మీద నుంచి పూర్తిగా దారి తప్ప. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా దైవాన్ని పరిచయం చేశారు తప్ప మేము దేవుళ్ళమే, మాకు ఆరాధన చేయండి అని ఏ యుగ పురుషుడు, ఏ ప్రవక్త, ఏ ఋషీశ్వరుడు, ఏ పండితుడు, ఏ దైవదూత కూడా చెప్పలేదు. దైవదూతలు దేవుడు అక్కడని సాక్ష్యం ఇచ్చారు, యుగ పురుషులు దేవుడు అక్కడని సాక్ష్యం ఇచ్చారు, గ్రంథాలు దేవుడు అక్కడని సాక్ష్యం ఇచ్చాయి, నీ గుండె దేవుడు అక్కడని సాక్ష్యం ఇచ్చింది. కాబట్టి హెచ్చరిక ఉంది. ఈ జీవితం కాదు, శాశ్వత జీవితం నీకు కావాలంటే దైవధర్మం మీద స్థిరంగా ఉండు, దైవధర్మం గురించి ఆలోచించు, ఈ అద్భుత లోకంలోకి తీసుకొచ్చిన వాడి గురించి ఆలోచించు, ఈ అద్భుత లోకంలోకి నిన్ను తీసుకొచ్చిన వాడికి దాసుడిగా ఉండు, భక్తుడిగా ఉండు. ఏం కావాలో నువ్వు కోరుకో, కోరుకోకుండానే సమస్త సృష్టిని నీ కాళ్ళ ముందు పడేశాడు. అలాంటి మహోన్నతుణ్ణి తెలుసుకోపోవటం అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి ఉండదని అంటున్నాడు. కానీ అవిశ్వాసులు, దైవాన్ని నమ్మని వాళ్ళు, స్వేచ్ఛగా జీవిద్దాం అనుకున్న వాళ్ళు, అర్థమవుతుందా? ఏదైతే ధర్మాన్ని, దైవధర్మాన్ని, భక్తిని భుక్తిగా చేసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ, వీళ్ళలో కొంతమంది, అందరు కాదండి, వీళ్ళలో కొంతమంది అసత్యవాదపు ఆయుధాలతో సత్యాన్ని ఖండించడానికి ప్రయత్నం చేస్తారు. ఒక మాటతోని మనం ఎంత చెప్పినా కానీ సెంటిమెంటో, బలహీనత, మనిషి బలహీనుడండి. బలహీనుడు అంటే ఎలాంటి బలహీన అంటే శారీరకంగా బలహీనుడు, మానసికంగా బలహీనుడు. అక్కడ ఏం లేకపోయినా ఏదో ఒకటి ఉందని భయపడతాడు. అది చీకట్లో పొలాలకి నీళ్ళు పెట్టడానికి పోయిన వాళ్ళకి ఇదంతా కూడా అనుభవమే ఉంటుంది. నాకు కూడా అది అనుభవమే. అక్కడ ఏమి లేకపోయినా రేత్రి బాగా ఒక తెల్ల గుడ్డలాగో తెల్ల కంచెలాగో ఉంటే మా ఆడేదో కూర్చుంది అని చెప్పి కొంతమంది ఏమో అదేందో చూద్దామని భయపడుకుంటేనే దగ్గరకు పోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమో ఆడ నుంచి వద్దులే మనకెందుకని పారిపోయే వాళ్ళు ఉంటారు. స్వతహాగా భయం ఉంది మనిషికి, స్వతహాగా అంటే భగవంతుడు పెట్టాడు, బలహీనత ఉంది. ఆ బలహీనత జయించాలి. అక్కడ ఏమీ లేకపోయినా మళ్ళీ అదే అక్కడేదో భూతం కూర్చుంది, దెయ్యం కూర్చుంది, రేత్రిపోయి భయపడతాడు. ఇంకా ఇటు ధర్మ విషయానికి వస్తే అక్కడ ఏ మహిమలు ఏ అద్భుతాలు లేకపోయినా అక్కడేదో మహిమ ఉంది, అద్భుతం ఉంది, అది కాదంటే నాకేమైనా కీడు జరిగిద్దేమో, అది కాదంటే నాకేమన్నా కలిసి రాదేమో అనేటటువంటి బలహీనత మెదడులో నుంచి వెన్నులోకి వణుకు పుట్టిద్దండి. అర్థమవుతుందా? మెదడులో నుంచి వెన్నులోకి వణుకు పుట్టింది. అది ఏదో కాదనంటే ఇది రెండు విషయాల్లో జరిగింది. ఒకసారి నేను Komatlagudem Khammam daily up and down చేస్తున్నాను. అక్కడ అనంతారం కాడ, అంటే క్షమించాలి మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఊరి యువతల మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు అక్కడ అదే మన ఇటు మల్లగానే పెద్ద డంక అంతకుముందు అంత, ఇప్పుడు నేను దగ్గర దగ్గర 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. అక్కడికి వచ్చేసరికి అందరూ దాని మీద ఏదో కూర్చుంటుంది ఆ చెట్టు మీద అది ఇది అని చెప్పేసరికి ఇంత అనుభవం, ఇంత జ్ఞానం, ఇవన్నీ ఇంత ధైర్యం లేదు. అప్పుడు బండి వేసుకొని పోతున్నా, ఆడికి పోయేసరికి ఏదో తెల్లగా నుంచి ఇక బండి వెనక్కి వచ్చి కూర్చుంది, మన మీద వచ్చి కూర్చుంది, మెదడంతా మొద్దువారిపోయింది, ఎన్నులో నుంచి చెమటలు వస్తున్నాయి మొత్తం. హెచల్ ఇదేంది అని చెప్పి, అంటే క్షమించాలి, ఇవాళ చస్తే రేపటికి రెండు, అది మన ఏం చేస్తుంది, మనకి దేవుడు తోడుగా ఉన్నాడని చెప్పి నాకు నేను ధైర్యం చేసుకొని కొద్దిగా అది దాటిపోయిన తర్వాత మనకి వస్తుంది, ఆగిపోతుంది, మళ్ళీ ప్రశాంతంగా ఉంది. ఇదే బలహీనత, ఇదే అధైర్యం, ఇది దైవం పేరుతోని మనం భయపడుతూ ఉంటాం. అది కాదంటే ఇంట్లో కలిసి రాదేమో, ఇది కాదంటే ఇది పెట్టుకోకపోతే కలిసి రాదేమో, అది పెట్టుకోకపోతే కలిసి రాదేమో అనే ఈ బలహీనతల్ని జయించండి. దైవం నీకు గుర్తు తెచ్చుకోండి, ఆయన నీకు నర నరాన రక్తాన్ని లోపల నడిపిస్తున్నాడు. నీ కంటిలో నరంలో ఉన్నటువంటి రక్తాన్ని నడిపిస్తున్నాడు. నీ మెదడులో ఉన్న నరాన్ని ఆయనే తయారు చేశాడు, దానిలో ఉన్న రక్తాన్ని నడిపిస్తున్నాడు. నీ గుండెలో ఉన్న ఆ గుండెని డిజైన్ ఆయనే చేశాడు, దాంట్లో ఉన్న నరాల డిజైన్ ఆయనే చేశాడు. ఆ గుండె నరాల్లో ఉన్న రక్తాన్ని ఆయనే నడిపిస్తున్నాడు. ఆ రక్తంలో ఉన్నటువంటి ప్లేట్లెట్లని ఏ అయితే కణాలు ఉన్నాయో, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఎంత పర్సెంట్ ఉండాలో, ఎలా నడిపించాలో ఆయనే అద్భుతంగా నడిపిస్తున్నాడు. ఇంత మహాశక్తిమంతుడు నీ అనకుండా నువ్వు తాటాకు చప్పుళ్ళకి ఏదో స్వామి చెప్పినట్టుగా భయపడితే నీకు జ్ఞానం ఇంకా నువ్వు ఉపయోగించుకోవట్లేదు. దేవుడిచ్చిన జ్ఞానాన్ని, దేవుడిచ్చిన ధైర్యాన్ని నువ్వు ఉపయోగించుకోవట్లేదు అన్నట్టు. కాబట్టి వచ్చిన వాళ్ళు గురువులు, ప్రవక్తలు, యుగ పురుషులు, ఋషీశ్వరులు వారందరినీ ప్రేమించాలి. వారందరూ చూపించింది ఒక్కటే ఒకటి, దైవ ధర్మం. దేవుడు ఒకే ఒక్కడనే దైవ ధర్మాన్ని చూపించడానికి వచ్చారు. ఆ ధర్మం మీదే మనం నడవాలి, వాళ్ళందరినీ ప్రేమించాలి, గ్రంథాలన్నీ నమ్మాలి. ఇది దైవం ఖచ్చితంగా చెప్తున్నాడు. ఒకసారి కాదు, చాలాసార్లు చెప్పాడు. నమ్మకపోతే శిక్షిస్తానని హెచ్చరిక కూడా చేశాడు. నా గ్రంథం గొప్ప, నా గ్రంథం గొప్ప అని ఎవరైతే మిగతా గ్రంథాలు నమ్మరో వాళ్ళకి శిక్ష ఉందని చెప్పి కూడా హెచ్చరించాడు. కాబట్టి ఇక్కడ వారు నా వాక్యాలను, వారికి చేయబడిన హెచ్చరికలను హాస్యంగా తీసుకున్నారు. ఎంత హెచ్చరిక చేసినా కానీ పరిహాసంగా ఉంది వాళ్ళకి. నిన్న మనం చెప్పుకున్నాం కదా, భూకంపం గట్టికొస్తేనే ఏడుస్తాం, మొత్తం ఇల్లంతా కూలిపోయిందని. కొద్దిగొచ్చి కొద్దిగా అటు ఇటు కదిలితే బొచ్చులన్నీ కదిలిని, ఓ మంచం భలే కదిలిందే అని నవ్వుతూ ఉంటాం. ఇది మనిషి బలహీనత. యాక్సిడెంట్లో తప్పించుకున్నాం అనుకో, చూసిన వాడిని అంత తెలివిగలవాడిని నాకు చూసిన లారీని ఎట్ట తప్పించిందో బండితో ఎట్ట కటింగ్ కొట్టినా అంటాడు. అదే దాని కింద పడ్డాడు అనుకో, కాలు చేయబోయింది అనుకో, కర్మ ఇదేం కర్మరా దేవుడా, నానెత్తిన నాకే జరగాల ఏడుస్తాడు. మనిషి క్షణంలో ఏడుస్తాడు, క్షణంలో నవ్వుతాడు. అది దైవం నవ్విస్తున్నాడు, నువ్వు నవ్వట్లా. క్షణంలో నవ్విస్తున్నాడు, క్షణంలో ఏడిపిస్తున్నాడు. ఏడిసినప్పుడు నీకు ఎవరు గుర్తొస్తారు, నవ్వినప్పుడు నీకు నువ్వేం చేస్తావు అనేది నిన్ను పరీక్షించడానికి దైవం చేసే ఒక పరీక్ష నీకు, దైవం పెట్టిన పరీక్ష నీకు ఇది. ఆయన అంటున్నాడు హాస్యంగా తీసుకున్నారు. ఇక తన దైవం వాక్యాలని అతనికి వినిపించినప్పుడు హితోపదేశం చేయగా వాటికి విముఖుడై తనకు తానే చేతులారా చేసుకున్న దాని యొక్క దుష్పరిణామాన్ని మర్చిపోయే వ్యక్తి కంటే దుర్మార్గుడు ఎవరు? వారి హృదయాలకు మేము ఒక రకమైనటువంటి గలీబులు తొడిగామంటున్నాడు. అంటే ఒక పొర తొడిగాము, అవి వారిని ఈ గ్రంథంలో ఉన్న అద్భుతమైన మాటల్ని, ఖురాన్లో ఉన్న అద్భుతమైన మాటల్ని అర్థం చేసుకొనియ్యవు. వారి చెవులకి చెవుడు కలిగించాము. ఇంకా అహంకారం, నేను గొప్పోన్ని అని ఎవరైతే అనుకుంటారో, దేవుడు ఒక పొర వేస్తాడంటండి. చెవు మీద ఒక పొర వేస్తాడంట, గుండె మీద ఒక పొర, మెదడు మీద ఒక పొర వేస్తాడంట. వాళ్ళకి ఇలాంటి మాటలు కాదు. దైవం ఏమంటున్నాడంటే, ఈ ఒక్క మాట చెప్పుకొని ముగిద్దాం. ఆకాశం నుంచి దైవదూత దిగొస్తూ చూస్తూ ఉన్నా కానీ వాళ్ళు మారరంట. ఆకాశం ఒక తొనకు ఊడి వాళ్ళ ఎదురుగా పడ్డా కానీ, హే అన్నీ కామన్లే, ఆడ అది పడి అది మీద పడితేనేమో ఏడుస్తాడు, పక్కన పడితేనేమో వింతగా చూస్తాడట. ఇది దైవం చెప్తున్నాడు, వారి చెవులకి చెవుడు కలిగించి. ఇంతకంటే అద్భుత మాటలు ఇంకెక్కడ ఉంటాయండి? ఇంతకంటే అద్భుతమైన మాటలు సృష్టిలో ఈ దైవధర్మంలో అన్ని గ్రంథాల సారాంశం అని చెప్పుకుంటూ అద్భుతమైనటువంటి మాటలు మనవాడు చెప్పుకున్నాం. ఒక పశువు కేకేస్తే పంట పొలంలో, బీట్లో నుంచి పంట పొలంలో పడకుండా తిరిగి వచ్చింది. కానీ ఈ మాట అది ఒక కేకే, దాంట్లో దానికి ఏమీ లేదు. ఉందా? ఒక కేక, ఏ దిర్రా పంట పొలంలో పడిపోయింది, ఏ దిర్రా అంటే తిరిగి వచ్చింది. ఆ కేకలో మేలు లేదు, ఆ కేకలో శుభం లేదు పశువుకి. కానీ ఇక్కడ ఎంత మేలు, ఎంత గొప్ప విషయం! నిన్ను సృష్టించినోడు నీ వెనకుండి నడిపిస్తున్నాడు, నిన్ను కాపాడటానికి ఆయన చాలు అని చెప్పే మాటలు ఎంత చెప్పినా ఎన్న వాళ్ళ చెవులకి చెవుడు కలిగించాము. నీవు వారిని సన్మార్గం వైపునకు ఎంత పిలిచినా వారు ఈ స్థితిలో ఎన్నటికీ సన్మార్గాన్ని పొందలేరు. వాళ్ళ హృదయాన్ని మెత్తగా చేసుకోవాలి. నేను గొప్పోడిని అన్నమంటే అయిపోయినట్టు అంతే. గొప్పోడు ఒకే ఒక్కడున్నాడు, దైవం మాత్రమే గొప్పోడు. ఇసుక రేణువు నుంచి ఇంతకుముందు కూడా చెప్పుకున్నా అన్నీ ఆయనయే. మహాపర్వతం వరకు, భూమి నుంచి ఆకాశం వరకు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, సముద్రాలు, సముద్రంలో ఉన్న నీటి బొట్టు, మహాసముద్రం అంతా మళ్ళీ నీటి బొట్టు నుంచి అంతా దైవాందే, అంతా మానవుడికే వశం చేశాడు. మనిషి ఎంత నేను గొప్పనని వెర్రవీగినా కానీ ఒక్క మెతుకు తయారు చేయలేడు. భూమి అంటే మట్టి, నీళ్లు లేకుండా చేయలేస్తాడా? ఒక్క మెతుకు తయారు చేసి చూపించు. కంప్యూటర్లో ఇంజనీర్లు చదివిన వాళ్ళని ఒక 50 మందినో ఒక 100 మందినో తీసుకొని పెద్ద ఆఫీస్ ఇచ్చి దాంట్లోకి తలకు కంప్యూటర్ ఇచ్చేసి, కంప్యూటర్ టెక్నాలజీ కదా ఇప్పుడు, కంప్యూటర్ యుగం కదా, ఒక ఆఫీస్లోకి పంపించేసి తలకు కంప్యూటర్ ఇచ్చేసి 1,00,000 రూపాయలు తెత్తవో 2 లక్షలు తెత్తవో కంప్యూటర్ ఇచ్చిన తర్వాత ఒక్క మెతుకు మీరందరూ కలిసి ఒక మెతుకు తయారు చేసి తీసుకురండి అని చెప్పి వాళ్ళకి టాస్క్ ఇవ్వండి. ఎవరిస్తారు? ఒక్క మెతుకు తీసుకురాలేస్తారా? తీసుకురాలేరు, సృష్టించలేరు. దైవం ఇస్తే తప్ప నీకు మెతుకు లేదు. అలాగే నీటి చుక్కను కూడా సృష్టించలేరు. నీటి చుక్కను కూడా, ఒక నీటి చుక్క కూడా సృష్టించలేరు. అందుకే ఆహారం వృధా చేయకూడదు, నీళ్ళని వృధా చేయకూడదు. ఆయన నీళ్ళు తాగకపోతే మనకి జీవితమే లేదు. ఆ నీటి చుక్కను కూడా తయారు ఏమీ తీసుకోకుండా ఉత్తగా నీటి చుక్కని సృష్టించి తీసుకురమ్మనండి. నీటి చుక్కను కూడా సృష్టించలేని బలహీనుల మనం. ఇదంతా దైవ ప్రసాదితం, ఇదంతా పరీక్షా జీవితం. కాబట్టి జ్ఞానంతో మసులుకుందాం, అందరం అన్నలదమ్ముల్లాగా కలిసి ఉందాం. అందరం దైవాన్ని తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటారు. ఇందులో బలవంతం లేదు, నిర్బంధం లేదు. నీ మీదే ఎంత పెట్టి ఇదంతా నీ ముందేసినా నన్ను ఒప్పుకోవాల్సిందే, నాకు ఆరాధన చేయాల్సిందే అని కండిషన్ ఆయనే పెట్టలేదు. అజ్ఞానం జ్ఞానం వేరు చేయబడ్డాయి, చీకటి వెలుగు వేరు చేయబడ్డాయి, మంచి చెడు వేరు చేయబడ్డాయి. దేంట్లో నడుస్తావో నడువు, నీ ఇష్టం. పాపము పుణ్యము వేరు చేయబడ్డాయి. నిజమైన దైవధర్మం, దైవధర్మం కానిది రెండు వేరు చేసి నీ ముందు పెట్టబడ్డాయి. ఇది అవునా కాదా పరిశీలించుకునే జ్ఞానం నీకు ఇచ్చాడు. కావలసిన ఆయుష్ నీకు ఇచ్చాడు, కావలసినటువంటి బలము నీకు ఇచ్చాడు. అన్నీ ఇది నిజమా కాదా, నీ ముందుకు వచ్చిన మాట నిజమా కాదా అని పరిశీలన చేసుకొని నీ ఇష్టమైతే దీని మీద నడువు, నీ ఇష్టం కాకపోతే నీ ఇష్టం వచ్చినట్టు నడువు. ఆ స్వేచ్ఛ ఆ దైవమే ఇచ్చాడు. మరణం తర్వాత మీరు ఆయన తెలుసుకోండి. అలాంటి స్వేచ్ఛనిచ్చినందుకు దాన్ని భగ్నం చేయకుండా, ఈ బంధాలు ఇచ్చినందుకు ఆయన బంధమే గొప్పదని గుర్తిద్దాం. ఈ నీళ్ళు ఇచ్చినందుకు ఇచ్చినవాడు గొప్పోడని ఆయనకే thanks చెప్దాం. ఈ యొక్క మరి ఇనే భాగ్యాన్ని కలగజేసినందుకు ఆయనే గొప్పోడు.
చెవుడుగా మనకి చేయలేదు. నీ మాటలు విన్న తర్వాత గుండెల్లోకి వెళ్ళి మెదడులోకి వెళ్ళి అవి మంచిగా పనిచేసి మమ్మల్ని మెతక స్వభావం గలవాడిగా మమ్మల్ని అందరినీ కూడా అలా అనుగ్రహించు. నువ్వు మాకు సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదించి సన్మార్గంలో నడిచే అదృష్టాన్ని ప్రసాదించమని ఓ దైవమా నీతో వేడుకుంటున్నాం. ఆమీన్. తదాస్తు. జై హింద్.